శరత్ చంద్ర నేనే నీ పెళ్ళాన్ని ఇప్పుడు చెప్పడం కోసం ఫోన్ చేసావా గుర్తుంది థ్యాంక్స్ రాయే సైజు తొంభై తీసుకోనా వంద తీసుకోనా దానికి ఫోన్ చేసి మరీ అడగాలా వంద తీసుకో కిందటిసారి వంద తెస్తే ఊజయిందన్నావు పోనీ తొంభై తీసుకో అంతకు ముందు తొంభై తెస్తే టైట్ అయిందన్నావుగా అలాంటప్పుడు తొంభై ఐదు తీసుకోవచ్చు కదరా కానీ ఫోన్ ఎందుకు వైఫ్ వెరీ సెన్సిటివ్ అందుకే స్విచ్ ఆఫ్ చేస్తున్నా ఈ సెల్ ఫోన్స్ వచ్చాక చాలా ఎనివే కమింగ్ టు ద పాయింట్ ఇప్పుడు మీరు ఆ నలుగురితో యా మీ సెల్ ఆఫ్లో ఉందంట ఓకే మేడం ల్యాండ్లైన్ ఫోన్ చేశారు ఏంటి సెల్ ఆఫ్ చేసావు ఆఫ్ చేయలేదు చార్జింగ్ అయిపోయింది అది నాకు ఎప్పుడో తెలుసు కానీ డ్రాయర్ లో తొంభై ఐదు ఉండదంట ఏం చేయమంటావు దీని నేను చాలా ఇంపార్టెంట్ ఇన్వెస్టిగేషన్ లో ఉన్నాను ఇట్స్ నాట్ ది టైం ఇప్పుడు నువ్వు డ్రాయర్ వేసుకునే ఉన్నావుగా వేసుకున్నాను డ్రాయర్ వేసుకుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తూ డ్రాయర్ గురించి మాట్లాడడంలో తప్పేంది ఆ ఫోన్ తీసి పక్కన పెట్టేయండి హా ఓకే సారీ నౌ కమింగ్ టు ద పాయింట్ ఇప్పుడు మీరు నలుగురు అంకుల్ మీ ఫోన్ దొరకట్లేదంట ఆంటీ మా ఇంటికి ఫోన్ చేశారు మై వైఫ్ ఇస్ వెరీ షార్ప్ చెప్పు ఏంటి ఫోన్ పక్కన పెట్టావు ఆడుతుందా అబే పెద్దగా ఏం లేదు గారే ఏ కలర్ తీసుకోను బ్లూ ఆ మెరూనా కట్టరాయికి కలర్ ఏమిటి బ్లూ

మా ఆఫీసులో ఉద్యోగాలే కాదు ఇంటర్వ్యూలు కూడా వెరైటీగా ఉంటాయి వండర్ఫుల్ సార్ నేను ప్రశ్నలేవి అడగను అంటే డైరెక్ట్ ఉద్యోగం చేస్తారా సార్ నో ఏదైనా జోక్ చెప్పి నేను పగలబడి నవ్వేలా చేయాలి నేను ఎక్కడ వింత కండిషన్లో వెళ్ళే సార్ వినే అవకాశమే లేదు నాకు నవ్వంటే ఇష్టం నవ్వు ఆరోగ్యానికి ముఖ్యం అవును సార్ నా ఆఫీసులో పనిచేసే వాళ్ళు కూడా నవ్వుతూ ఉండాలి అంటే ఎక్కువసార్లు నవ్విస్తే జీతం ఎక్కువ ఇస్తారా సార్ ఇవ్వను నవ్వుతూ పని చేయాలని చెప్పేనే కానీ పని బదులు నవ్వమని చెప్పలేదు అప్పుడే నవ్వుతున్నావు నాకు నవ్వించడం సచ్చి తీసి సార్ ఆహా ఏది నవ్వించ చావు సార్ ఐస్ ఫ్రూట్ దిగుతున్న పాప దగ్గరికి పో అంకుల్ వచ్చారు సార్ ఇది జోక అబ్బే జస్ట్ బిగినింగ్ అండి చెప్పు ఆ పాప అంకుల్కి ఐస్ ఫ్రూట్ ఇచ్చి ఒక్కసారి జురుకోండి అంకుల్ అన్నండి ఐస్ ఫ్రూట్ చేకడం జోక అయ్యో కాదండి జోకులో పంచి ఉంటుంది ఆ పంచ్ వచ్చినప్పుడు నవ్వు వస్తుంది పంచి ఎప్పుడు వస్తుంది చెప్తా అంకుల్ నాలుగై సార్లు జురుకొని తిరిగి పాపకి పాపకిచ్చేస్తూ ఏ అమ్మా ఇక చాలా ఇంకోసారా అని అడిగాడు సార్ ఇప్పుడు నవ్వాలా పంచి వచ్చింది లేదు సార్ పంచి వస్తే మీకు నవ్వు వస్తుంది సరే చెప్పు అప్పుడు పాప లేదు అంకుల్ కుక్క నాకింది అంతవరకే అంది చెప్పు చెప్పు కుక్క నాకింది అంతవరకే అంది పాప నవ్వరేంటి సార్ అదేదో పంచి చూస్తున్నానో రాని నవ్వుదాం తర్వాత ఏమైందో చెప్తా కుక్క నాకటమే పంచి సార్ కుక్క నాకింది అనగానే మీరు నవ్వాలి అంటే నేను ఎప్పుడు నవ్వాలో నువ్వు చెబుతావా నాకు నవ్వు రావద్దా రావాలి సార్ ఆ పాపాలే జోకు అది జోకేంటి చిన్న పెద్ద లేకుండా ఆ నేను మాట్లాడుతుంటే పెర్ర మీద ఒక్కటెవ్వాలి అది జోక్ సార్ చెప్పు కొడతాను ఆ పిల్ల పెద్దంతర చిన్నంతర లేకుండా అని నేను మాట్లాడుతుంటే నాకు పేకాల్సింది పోయి ఈ జోక్ సార్ పంచి సార్ నా వాళ్ళు సార్ అంటావా ఆ పిల్ల అడ్రస్ ఏంటి ఫోన్ నెంబర్ ఎంత అది జోక్ అయ్యా వాళ్ళు ఎవరు లేరయ్యా ఇందాక ఉన్నారన్నా ఇప్పుడు లేరంటున్నావు ఎన్న పోతున్నావా అబ్బో అలా అన్నారా సార్ తప్పైపోయి సార్ పంచి సంగతి ఏంటి అది జోక్ అయ్యా మీ సప్పన్ అది జోక్ అయితే నాకెందుకు నవ్వు రాలేదు ఆ పిల్లలు నువ్వెందుకు సపోర్ట్ చేస్తున్నావు అదేదో పంచి వస్తున్నానో ఇంకా ఎందుకు రాలేదు పంచి నా పై నాకేమైంది మోతాం మీరు మాత్రం ఇక్కడే ఉండండి ఏ టైంలోనో రావచ్చు పంచి హలో ఎవరు అవతల పక్క నేనే నీ మొగుణ్ణి అది చెప్పడానికి ఫోన్ చేసావా నాకు గుర్తుందిలే అది కాదు బహు ఏంది బూదే వనలేవా బతకమా తొందరగా రా వెళ్ళా బాత్రూమ్ లన్నీ కడుగు సరేనా ఏమే ఈ టైం కా పనికొచ్చేది టెన్షన్ గా నెల వచ్చేసరికి జీతాలు ఇస్తుంటే నొప్పి తెలియట్లే ముందెళ్ళి వాకి నుంచి ముగ్గు పెట్టు బోల్డెన్ అంటే ఉన్నా వెళ్తాం అట్టగినమ్మా నువ్వేందయ్య గమ్ముగా ఉన్నావు ఫోన్ చేసి మాట్లాడవే నాకంత అవకాశం ఎప్పుడు కల్పించావు

అది దొంగల కోసం పరిగెట్టి పరిగెత్తి సర్లే నా కాడ మటుకు జాగ్రత్తగా ఉండాలా ఇదిగో ఇట్ట కాళ్ళు ఎత్తి కొట్టి జరిపించడం లేవు మామూలుగా చెప్తే చాలు అలాగే మేడం అయినా మా ఆయనకి ఇంత సెక్యూరిటీ అవసరమా మీరున్నారు కదా మేడం అందుకనేమో ఇదిగో ఈ ఏటకారనే వద్దు నువ్వు కొంచెం ముందుకురా అటెన్షన్ భూమికి బెత్తెడ్ లేవు నువ్వు కొలిసేంది రికమండేషన్ మేడం ఆ అనుకున్నానులే కింద అవుట్ హౌస్ లో రూమ్ ఉంది మీరు నలుగురు పోయి అక్కడ ఉండండి పోండి ఏంటి కదులుతావా లేదా ఎక్కడికి షాపింగ్ కి డ్రాయల్ కొనాలన్నావుగా అంత పెద్దగా అనౌన్స్ చేయాలా నేను ఒక ఇన్వెస్టిగేషన్ వర్క్ లో ఉన్నాను రాను ఇందాక వస్తానన్నావు అప్పుడు అలా అన్నాను ఇప్పుడు ఇలా అంటున్నాను ఒక ఇంపార్టెంట్ పర్సన్ ఇంటర్గేట్ చేయాలి అయితే రానంటావా నేను రాలేను సరే నేను పోతున్నాను అంటే తీసుకుని

ఓకే సార్ మీరు తినచ్చు ఎక్కువ దేవు మీరు తినంత తిని వదిలేదు సార్ సార్ ఎక్కడేం చూస్తున్నావు అది స్ప్రే చెక్ చేస్తున్నాను సార్ అరే కొత్త స్ప్రే అంటే టెస్టింగ్ కొంచెం ఎక్కువైంది సార్ సెక్యూరిటీ పర్పస్ ఇప్పుడు మీరు స్పే చేసుకోవచ్చు సార్ దగ్గర స్మెల్ వస్తే ఒకటి నా దగ్గర స్మెల్ వస్తే ఒకటి నా గుర్తుగా బాటిల్ కూడా ఉంది ఓ థ్యాంక్ యూ సార్ ప్లీజ్ ఈ రేది భూ చాలా కాలమైంది ఎవరు రాత్ర మన నాట ఆడుకుందా ఏ నైట్ టైంలో ఎంత స్వీట్ గా ఉంటావు డే టైంలో ఎందుకు ఎంత ఫెరోషియస్గా ఉంటావు ఎక్స్క్యూజ్ మీ సార్ ఎవరు సెక్యూరిటీ సార్ ఇక్కడ సెక్యూరిటీ తప్ప సార్ నేను వెయ్యక వెయ్యక ఎప్పుడో నా పెళ్ళం మీద కాలు వేస్తారు అందుకే సెక్యూరిటీ సార్ చీకట్లో ఎక్కడ కాలు వేస్తారు అని వెళ్ళమంటారా కొద్దిసేపు మెయింటైన్ చేస్తారా సార్ మీ పేరు కదా ఒక్క నిమిషం వెయిట్ చేయండి చెప్తాను మీది ఈరోజు కాదండి నోటుతో చెప్పొచ్చు కదా పలుపు అండ్ జస్ట్ రాస్ చికెన్ సార్ ఓకే ఫస్ట్ టైం ఇంటర్వ్యూ నా అవును సార్ పేరు దాంట్లో ఉంది కదా సార్ అయితే నో నైను అప్ప నును చెప్పను కదా సార్ రామకృష్ణ ఐ సీ ఇక్ ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దామా సార్ ఇట్ ఈజ్ నన్ ఆఫ్ యువర్ బిప్ పుట్ట అబ్బా ఫీడ్ కూడానా బిజినెస్ థ్యాంక్స్ నీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ గ్రాడ్యుయేషన్ సార్ అంటే క్వశ్చన్ పూర్తిగా అరగద్దా లేట్ అవుతుందేమోనని నీక మాక మనకు సార్ మీ ఫాదర్ టం టం కొల్ల సార్ ఫస్ట్ క్వశ్చన్ భూమి గు గు హోల్ రంగగా జరుగుతుంటే మనం ఎందుకు పా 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 భూమి ఆకర్షణ సార్ సార్ భూమి తిరగటం ఏంటో నా కళ్ళు తిరుగుతున్నాయి సార్ కొంచెం కాలింగ్ షోర్ ప్రాబ్లం ఇదిగో ఆగు ఏ నోడ్తా మాట్లాడవా ఏంటి సార్ ఎలాంటి కూడా నేర్పరా వాడి పేరేంటి అడుగు నీ పేరేంటి నీ కూడా ఉందా సార్ వీడి పేరేంటి కాగితం మీద రాసి చూపెట్టండి థ్యాంక్స్ పురుషోత్తం మన కంపెనీ పేరేంటి సార్ ఏమనుకోకపోతే మమ్మల్ని ఒకటి అడగనా సార్ అడుగు మీకు నత్తి సార్లకి నత్తి బాయ్కి నత్తి ఈ కంపెనీ పేర్లో నత్తి ఏ నత్తి లేని నన్నెత్తు సార్ ఇంటర్వ్యూ పిలిచారు నత్తి లేని వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇచ్చి ఎంకరేజ్ చేద్దామని నేను అడిగిన ఈ సెల్ కాదు ఆఫీసర్ గారు గ్రౌండ్ లెవెల్ నుంచి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నట్టుంది ఎస్ ఎంత బ్యాక్గ్రౌండ్ ఉన్నా నాది గ్రౌండ్ లెవెలే యా